హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Jyothi Kalidas channel. నేను 2 డేస్ బిఫోర్ శ్రీశైలం వెళ్తున్నానని చెప్పాను కదా. సో ఇది టూర్ వ్లాగ్ అండి. మార్నింగ్ 4 ఓ క్లాక్కే మేము ఇంటి నుంచి ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి వచ్చాము. అందరికీ నిద్రలు వస్తున్నాయి ఫుల్గా. సో అందుకే ఫేస్లు అలా ఉన్నాయి. మార్నింగే 4కే స్టార్ట్ అయ్యాము ఇంటి నుంచి. సో 5:20కి బస్సు ఉంది. సో 8 ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ చేయడానికని ఒక డాబా దగ్గర అయితే బస్ ఆగింది. అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగి మళ్ళీ బస్ ఎక్కేసాము. యాక్చువల్లీ నైట్ కూడా తీయొచ్చు, నైట్ కూడా ఉంటుంది. బట్ ఏంటంటే నైట్ కొంచెం అది అడవి ప్రాంతం కదా, నల్లమల ఫారెస్ట్ అంటారు కదా, అతిపెద్ద ఫారెస్ట్ అంటారు కదా శ్రీశైలం. సో కొంచెం స్లోగా వెళ్ళడం వల్ల 6 అవర్స్ జర్నీ కాస్త 8 అవర్స్ పడుతుంది. సో అంత లాంగ్ ఎందుకు, అందులో డేలో చూడవలసిందండి అసలు శ్రీశైలం డ్యాము. అసలు ఆ శ్రీశైలం అంటేనే ఎన్నో కొండలు అంటారు కదా, అసలు రెండు అతిపెద్ద కొండల్ని దాటి మనం దేవుడిని దర్శనం చేసుకుంటాము. ఒక కొండ ఎక్కి అదే కొండని మళ్ళీ అవతల వైపు దిగి డ్యామ్ పైనుంచి మనం దాటి, ఆ డ్యామ్ పైన కాదు సారీ, డ్యామ్ పక్కన ఇంకో బ్రిడ్జ్ ఉంటుంది, దానిపైనుంచి దాటి మళ్ళీ అవతల వైపు కొండ ఎక్కి శ్రీ మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకుంటామండి మనం. చాలా మహిమగల దేవుడు అండి శ్రీశైలం మల్లికార్జున స్వామివారు. నిజంగా ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారు. నేనైతే ఇది థర్డ్ టైం వెళ్ళాను. ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. అక్కడ ఆ అట్మాస్ఫియర్, ఆ లొకేషన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మనసుకైతే చాలా హ్యాపీ అనిపించింది స్వామివారిని దర్శనం చేసుకున్నాక. మీకు కూడా ఆ స్వామివారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదే అండి బ్యూటిఫుల్ లొకేషన్. బస్సు అయితే ఎంత స్పీడ్గా వెళ్తుందో, కొంచెం ఆపొచ్చు కదా అనిపించింది నాకు. ఆపితే నా మంచిగా వీడియో తీసుకునేదాన్ని. మనం ప్రైవేట్ వెహికల్స్, మన సొంత వెహికల్స్ వెళ్తాం కదా, సో అప్పుడు మనం వెయిట్ చేసి ఇక్కడ మంచి వీడియోస్ అయితే క్లిక్ చేసుకోవచ్చు, మంచి ఫొటోస్ తీసుకోవచ్చు. మంచి లొకేషన్ అండి. చాలామంది తన ఓన్ వెహికల్స్లో వెళ్ళిన వాళ్ళైతే ఆగి చక్కగా అక్కడ సైట్ విజిట్ అయితే చేస్తున్నారు. సో చూడండి డ్యామ్ ఎంత బాగుంది కదా, అసలు చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. శ్రీశైలం టూర్ అనేది 2 డేస్లో హ్యాపీగా కంప్లీట్ చేసుకోవచ్చు. చక్కగా అన్నీ చూసేయచ్చు. దర్శనం అయిపోగానే మనం బయటకు వస్తే ఆటోస్ ఉంటాయి. పర్ హెడ్ 150 తీసుకుంటారు రాను పోను. 5 మెయిన్ టెంపుల్స్ ఉంటాయి, అవి మనకి చూపించి మళ్ళీ తీసుకొచ్చి పెట్టేస్తారు అదే ప్లేస్లో. అండ్ ఇంకొకటి రోప్ వే నుంచి మనం కింద డ్యామ్ వరకు వెళ్ళే బోట్ దాకా వెళ్ళొచ్చు, లేదు మెట్లు దిగి కూడా వెళ్ళొచ్చు. రోప్ నుంచి అయితే కొంచెం సరదాగా ఉంటుంది. దిగాక అక్కడ బోట్లు ఉంటాయి. సో దానిపైన మనం వెళ్ళి డ్యామ్ వరకు వెళ్ళి దగ్గర నుంచి డ్యామ్ను చూపించి, అంటే మరీ దగ్గర కాదు, కొంచెం దగ్గర నుంచి డ్యామ్ చూపించి ఆ నది డీటెయిల్స్ అనేది మనకు అన్నీ చెప్తారు బోట్లోనే. చాలా బాగుంటుంది ఆ ట్రావెలింగ్ కూడా. సో దాని ఛార్జెస్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
మేము సేఫ్గా శ్రీశైలం అయితే చేరుకున్నాము. అక్కడ నుంచి ఆటో పట్టుకొని మా రూమ్కి మేము అడ్రస్ చెప్తే వాళ్ళు తీసుకొచ్చి పెట్టేశారు. రూమ్ మేము ఆన్లైన్ ఏం బుక్ చేసుకోలేదు. మన సత్రాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి మన ఆధార్ కార్డ్ చూపిస్తే మనకి రూమ్ అలాట్ చేస్తారు. కానీ అన్ సీజన్లో అయితే దొరుకుతుంది, కానీ ఎప్పుడైనా పండగలప్పుడు గట్టా అయితే కష్టం అండి దొరకడము. ఒక్కొక్కసారి రూమ్ ఖాళీ ఉండవు.
అలాంటప్పుడు మనం వేరే సత్రాల్లో కూడా ట్రై చేయొచ్చు, ఒకసారి దొరకవచ్చండి. బట్ అన్ సీజన్ ఉన్నప్పుడు ఏముండదు, కానీ పండగలప్పుడు పర్వదినాలప్పుడు కొంచెం కష్టం రూమ్స్ దొరకడము. సో రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా విశాలంగా ఉంది. అట్మాస్ఫియర్ ఎంత బాగుందంటే గ్రీన్గా చెట్లతో చాలా బాగుంది. అక్కడ నైట్లో వర్షం పడింది, ఎంత బాగుందంటే నిజంగా చల్లగా హాయిగా ఉంది. ఏసీ కూడా అవసరం పడలేదండి మాకు, అంత బాగుంది. సో చక్కగా రూమ్కి వచ్చాము, ఫ్రెష్ అప్ అయ్యాము, మంచిగా భోజనంకి వెళ్ళిపోయాము. లంచ్ కూడా ఫ్రీ మనకు ఉంటుంది, నైట్ డిన్నర్ కూడా ఫ్రీ ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయరు, కానీ వేరే వాళ్ళు అక్కడ కుక్ చేస్తారనమాట, చిన్న హోటల్లా పెట్టుకొని. అది మనం డబ్బులు పే చేసుకొని తినొచ్చు. 35 ప్లేట్ ఉంటుంది అలా. సో ఫుడ్ అయితే నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఎవరు వండుతున్నారేమో కానీ అన్ని సత్రాల్లో బాగుంటాయంట భోజనము. చక్కగా భోంచేసాము. ఇంకా మేము బయట సైట్ సీన్స్ అవి చూడడానికి వెళ్ళిపోయాం అనమాట ఆ రోజు. నెక్స్ట్ డే దర్శనం పెట్టుకున్నామండి. మా డాడీకి సాటర్డే అంటే ఇష్టం కదా, సో మేము సాటర్డే మార్నింగే దర్శనంకి వెళ్ళిపోయాము. స్నానం చేసి 6:30 వరకు వెళ్ళిపోయాం లైన్లో. ఎక్కువ టైం కూడా పట్టలేదు, ఫ్రీ దర్శనంకే వెళ్ళాము. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ లోపల రూమ్లో కూర్చోబెట్టారు. రూమ్ నెంబర్ 4, 5 అలా ఉంటుంది. సో ఆ తర్వాత విడిచిపెట్టేశారు. చక్కగా ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే ఆ మల్లికార్జున స్వామి వారి దర్శనం చాలా బాగా అయింది. చక్కగా హ్యాపీగా అనిపించింది ఇంకా. సో దర్శనం చేసుకున్నాము, చక్కగా అక్కడ ఉన్న సైట్ సీన్స్ అన్నీ కూడా చూసేసాము. హ్యాపీగా ఇంటికి తిరిగి వచ్చేసామండి. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye all.